అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ విందాం. అది సిటీలోనే పెద్ద కళ్యాణ మండపం. ఆ మండపం అందమైన పువ్వులతో కోటి కాంతులతో చూడటానికి ఎంతో శోభాయమానంగా ఉంది. ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటలకు నిశ్చయించారు. బయట బోర్డు మీద అందమైన అక్షరాలతో హర్షవర్ధన్ వెడ్స్ చరిత అని పువ్వులతో అలంకరించబడి ఉంది. మండపమంతా వచ్చిన గెస్ట్లతో కోలాహలంగా మారిపోయింది. ఆ పెళ్లికి ఎంతోమంది వీఐపీలు, బిజినెస్ మ్యాగ్నెట్స్ అంతా అటెండ్ అయ్యారు. హర్ష పెళ్లికొడుకు రూంలో తన మనసైన నెచ్చెలి కోసం ఆమెను ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఎదురుచూస్తున్నాడు. ఇక్కడ పెళ్లికూతురు రూంలో లోపల అద్దం ముందు కూర్చుని పెళ్లికూతురులా ముస్తాబవుతున్న చరిత తన చెలికాడు ఇష్టసఖుడు అయిన హర్షకు కొంతసేపట్లో భార్యను కాబోతున్నానని తలుచుకుంటూ సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతోంది. తన ఫ్రెండ్స్ ఆమె చెంపలు ఎరుపెక్కడం చూసి, వావ్ చరిత, ఎంత అందంగా సిగ్గుపడిపోతున్నావో, మా బావగారిని తలుచుకునే కదా ఈ సిగ్గంతా అని ఆట పట్టిస్తుంటే దానికి చరిత నవ్వుకుంటూ చిరుకోపంగా, హే మీకు చాలాసార్లు చెప్పాను కదా తన అన్నయ్యని పిలవమని. చరిత నువ్వెక్కడో మచ్చ వేసుకుని పుట్టేశావే, లేకపోతే ఇండియాలోనే most eligible bachelor, most handsome, అలానే ఇండియాలోనే వన్ ఆఫ్ the millionaire అయిన వాడు నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నాడంటే మాటలా? అలాంటి వ్యక్తిని ఎవరైనా అన్నయ్య అని ఎలా పిలవగలరే బాబు అంటూ, ఎంతైనా నువ్వు లక్కీనే అన్నారు వాళ్ళు. అప్పుడే అక్కడికి వచ్చిన హర్ష వాళ్ళ అమ్మ సుశీల గారు, నా కోడలు కాదు లక్కీ, ఈ కుందనపు బొమ్మని బంగారాన్ని చేసుకుంటున్నందుకు నా కొడుకే ఎక్కువ లక్కీ అని అన్నారు చరితను చూసి మెటికలు విరుస్తూ. అందులో ఒక అమ్మాయి, అబ్బో ఆంటీ మీరప్పుడే కోడలు పార్టీ అయిపోయారే అని అంటూ ఉంటే దానికి సుశీల గారు అల్లరి పిల్ల అంటూ మొట్టికాయ వేసి చరితతో, అమ్మ చరిత, ముహూర్తానికి ఇంకా చాలా టైం ఉంది, నువ్వు ఇంకేమైనా రెడీ అవ్వాల్సిందేమైనా ఉంటే త్వరగా రెడీ అవ్వు, నేను వచ్చి నేను తీసుకెళ్తాను సరేనా అని చెప్పేసి బయటకు వెళ్ళిపోయి ఒక వ్యక్తికి కాల్ చేసి కొంచెం కంగారుగా, ధర్మారావు గారు కొంచెం త్వరగా తీసుకురండి, నేను ఆల్రెడీ కార్ పంపించాను, ముహూర్తానికి ఇంకా రెండు గంటలు మాత్రమే టైం ఉంది అని చెప్పి కాల్ కట్ చేసి హర్ష దగ్గరికి వెళ్ళిపోయారు. అక్కడికి వచ్చిన గెస్ట్లలో కొంతమంది ఆడవాళ్ళు మాట్లాడుకుంటున్నారు. వాళ్లలో ఒకరు, వదినా మీకు విషయం తెలుసా, పెళ్లి కూతురు వాళ్ళు చాలా ఆస్తిపరులంట, మన హర్ష వాళ్లకున్నంత ఆస్తి కాకపోయినా వాళ్లకు కూడా కొన్ని బిజినెస్లు అవి ఉన్నాయంట. ఆ మాటకి ఇంకొక ఆవిడ, అయితే ఇంకేముంది, ఆ ఆస్తి చూసి చేసుకుంటున్నారేమో ఆ పిల్లని. ఆ మాటకి మూడో ఆవిడ, అయ్యో నీకు ఇంకా అసలు విషయం తెలియనట్లుంది వదినా, వాళ్ళది ప్రేమ వివాహమంట, ముందు మన హర్షనే ప్రేమించాడంట పిల్లని, ఆ తర్వాత ఆ పిల్ల కూడా ఇష్టపడిందంట. ఆ విషయం ఇంట్లో చెప్పిన రెండు రోజులకే ఏమైందో ఏంటో సుశీల వదిన వారం రోజుల్లో పెళ్లి జరిగిపోవాలని పట్టుబట్టిందంట. హర్ష ఏమో వన్ ఇయర్ తర్వాత చేసుకుంటా అని అడిగినా కూడా దానికి సుశీల వదిన అస్సలు ఒప్పుకోలేదంట.
వాడికేమో వాళ్ళమ్మంటే ప్రాణం, ఆవిడ మాటంటేనే వేదం కదా, అందుకే వాడు కూడా పెళ్లి కొప్పేసుకున్నాడంట. అందుకే ఇంత హడావిడిగా ఎంగేజ్మెంట్ ఏమీ లేకుండా పెళ్లి చేసేస్తున్నారంట అందావిడ. దానికి మొదట ఆవిడ, అదేంటొదినా, మన సుశీలకు హర్ష అంటే చాలా ఇష్టం కదా, మరి వాడు వద్దన్నా కూడా ఎందుకింత హడావిడిగా పెళ్లి చేసేస్తోంది? దానికి మూడో ఆవిడ, నీకు తెలిసిందే కదా వదినా, మన సుశీలకు జాతకాలు పిచ్చుందని, అదే కారణం అయ్యుండొచ్చు. అవును, ఇంతకీ ఈ విషయాలన్నీ నీకెలా తెలుసుదినా అని అడిగింది రెండో ఆవిడ. ఇంకెలా, ఆ ఇంట్లో పనిచేసే రత్తమ్మని అడిగితే చెప్పింది అంది మూడో ఆవిడ. ఇంతలో పంతులు గారు పిలవడంతో హర్ష వచ్చి పీటలపై కూర్చున్నాడు. పీటల మీద కూర్చున్న పెళ్లి కొడుకుని అందరూ రెప్పవేయకుండా ఎంతో అబ్బురంగా చూస్తూ ఉన్నారు. అంత అందంగా ఉంటాడు మరి మన హీరో. ఆరడుగుల ఎత్తులో, తెల్లని మేని ఛాయతో, నునుపైన మీసకట్టుతో, ముందుకు పడే సిల్కీ హెయిర్, జిమ్ బాడీతో మామూలుగానే హ్యాండ్సమ్కి బ్రాండ్ అంబాసిడర్లా ఉండే హర్ష ఇప్పుడు పెళ్లి కొడుకు గెటప్లో ఆ శ్రీరామచంద్రుడే దిగివచ్చాడు అన్నట్లుగా ఉన్నాడు. హర్షతో చేయించాల్సిన పూజలు అయిపోయినా కూడా ఇంకా పెళ్లి కూతురు తీసుకురాకపోవడంతో పంతులు గారు, అమ్మ సుశీల, ఇంకా ఎంతసేపు తల్లి, ముహూర్తం సమయం మించిపోతోంది, త్వరగా అమ్మాయిని తీసుకురండి అన్నారు పంతులు గారు. ఆ మాటకు సుశీల గారు, ఆ పంతులు గారు, అమ్మాయి ఇంకా రెడీ అవుతోంది, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి పెళ్లి కూతురు రూమ్కి వెళ్లారు. ఒక రెండు నిమిషాల తర్వాత సుశీల గారు పెళ్లి కూతురుని తీసుకుని మండపం దగ్గరికి వచ్చారు. అడ్డుతెర పెట్టి పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకు ముందు కూర్చోబెట్టారు. అప్పటి వరకు మామూలుగా ఉన్న హర్షకు ఇప్పుడు మనసంతా హాయిగా, గుండె ఎంతో సంతోషంగా కొట్టుకుంటోంది. హర్ష పెళ్లి కూతురుని చూడడానికి చాలా ట్రై చేశాడు, కానీ తనకి ఏం కనిపించట్లేదు. చరిత పేరెంట్స్ హర్ష కాళ్ళు కడిగిన తర్వాత పెళ్లి కూతురు చేతుల్ని అడ్డుతెర కింద నుంచి హర్ష చేతుల్లో పెట్టి కన్యాదాన కార్యక్రమం జరిపించారు. ఎప్పుడైతే హర్ష పెళ్లి కూతురు చేతుల్ని పట్టుకున్నాడో తనకేదో తెలియని ఫీలింగ్ కలుగుతోంది. హర్ష తన మనసులో, ఏంటి ఫీలింగ్ కొత్తగా ఉంది, నాకు సొంతమైందేదో నాకు దక్కుతున్నట్లుగా అనిపిస్తోంది. ఇంతకు ముందు నేను తను టచ్ చేసినప్పుడు నాకు కలిగిన ఫీలింగ్ ఇప్పుడెందుకు కలుగుతోంది? పెళ్ళికి చాలా పవర్ ఉంటుందంటారు కదా, బహుశా అందుకేనేమో ఇలా అనిపిస్తోంది నాకు అని అనుకుని, ఇంతవరకు తనకి ఎక్కడో కొంచెం అసంతృప్తితో పైపైన చిరునవ్వులు చిందిస్తున్న హర్ష ఇప్పుడు మనస్ఫూర్తిగా నవ్వుకుంటున్నాడు. ఆ తర్వాత ఇద్దరి చేత జీలకర్ర బెల్లం పెట్టించి అడ్డుతెర తొలగించారు. ఎప్పుడెప్పుడు తన నెచ్చెల్ని చూస్తానా అని కోటి ఆశలతో ఎదురుచూస్తున్న హర్ష పెళ్లి కూతుర్ని చూడగానే తన నోట్లో మాటలు రాక అలా చూస్తూనే ఉండిపోయాడు. తన ఎదురుగా ఉన్న పెళ్లి కూతుర్ని చూసిన హర్షకు పెద్ద షాకే తగిలింది. ఆ షాక్లో తను అలానే చూస్తూ ఉండిపోయాడు. వెంటనే హర్ష కళ్ళు కోపంతో చింతనిప్పుల్లా మారిపోయాయి. తర్వాత హర్ష ఏం చేయబోతున్నాడో ముందే ఊహించిన సుశీల గారు హర్షను లేవనివ్వకుండా అతని భుజాన్ని పట్టుకుని ఆపేసి చిన్నగా, కన్నయ్య, నేనేం చేసినది నీ మంచి కోసమే అని నీకు బాగా తెలుసు. అలానే ఎప్పుడు నన్ను అడుగుతుంటావు కదా, మా నీకోసం ఏదైనా చేయాలనుంది, ఏదో ఒకటి అడుగు అని. కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను, చెయ్యి కన్నయ్య. నా కోసం నువ్వు అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయాలి, లేదంటే ఈ అమ్మని నువ్వు ప్రాణాలతో చూడలేవు అన్నారావిడ.
ఆ మాట వినగానే హర్ష మైండ్ అంతా స్తబ్దుగా అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ అమ్మగారన్న మాటతో తన పరిస్థితి చేజారిపోయిందని హర్షకు అర్థమైపోయింది. హర్షకు వాళ్ళమ్మ సుశీల గారంటే చాలా ఇష్టం, ప్రేమ, అభిమానం, గౌరవం కూడా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారు బిజినెస్ అంటూ దేశాంతరాలు తిరుగుతూ బిజినెస్లు చూసుకుంటూ తన పిల్లల్ని పట్టించుకోలేకపోయేవారు. ఆయన కూడా నేను ఇంత కష్టపడేది తన పిల్లల కోసమే కదా అని అనుకునేవారు. అందుకే సుశీల గారు తనే తల్లి తండ్రి అన్నీ అయి తన పిల్లల్ని బాగా చూసుకుంటూ ప్రతి విషయంలో ఇద్దరిని మోటివేట్ చేసేవారు. హర్ష పుట్టినప్పుడు కూడా తల్లి బిడ్డ ఇద్దరిలో ఎవరో ఒక్కరే బ్రతుకుతారంటే సుశీల గారు ఆ నొప్పుల్ని పంటి బిగున భరిస్తూ కూడా అతి కష్టంగా ఒక్కొక్క మాట కూడబలుక్కుంటూ నాకేమైనా పర్లేదు, నా బిడ్డనే బ్రతికించండి డాక్టర్ అంటూ డాక్టర్ని ఎంతగానో రిక్వెస్ట్ చేశారు. బట్ వాళ్ళు మాత్రం మీ హస్బెండ్ మిమ్మల్నే బ్రతికించమన్నారమ్మా అని చెప్పినా కూడా సుశీల గారు నా బిడ్డ బ్రతకపోతే ఆ తర్వాత నేనెలా బ్రతుకుంటాను అనుకుంటున్నారు మీరు? ఇప్పుడు మీరు నా బిడ్డ ప్రాణాలు నిలబెడితే ఒక్క ప్రాణానైనా బ్రతికించిన వారు అవుతారు, లేదంటే మా ఇద్దరు ప్రాణాలు పోతాయి అని అన్నారు ఆవిడ. భార్య కోసం కన్నబిడ్డను కూడా వదులుకోవడానికి సిద్ధపడిన అతనిలో భార్యపైన అనలేని ప్రేమను, ఇక్కడ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తన బిడ్డను బ్రతికించుకోవాలని తపించిపోతున్న సుశీల గారిలో అవధుల్లేని అమ్మ ప్రేమను చూసి ఎంతో ఆశ్చర్యపోయారు ఆ డాక్టర్. ఆ తర్వాత అతను వారి ప్రేమ ఇద్దరిని బ్రతికిస్తుందనుకుని రిస్క్ చేసి మరీ సాయశక్తిలా ప్రయత్నించి ఇద్దరిని బ్రతికించారు. అలానే హర్షకు ఐదేళ్ల వయసున్నప్పుడు తను చాలా లోతుగా ఉన్న స్విమ్మింగ్ పూల్లో పడిపోతే సుశీల గారు ఆమెకి ఈత రాకపోయినా సరే హర్షను కాపాడి ఆమె ప్రాణాల మీద తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఆమెను అక్కడ పనిచేసే వాళ్ళు వచ్చి కాపాడారు. ఇవే కాదు, హర్షకు ఎదురైన చాలా గండాల నుంచి ఆవిడే తను కాపాడారు. ఇదంతా గుర్తు చేసుకున్న హర్ష తన తల్లి తన కోసం చేసిన త్యాగాలతో పోలిస్తే ఇది తనకు చాలా చిన్నదనిపించింది. అలానే అది ఆవిడ అడిగిన మొదటి కోరిక కూడా. అందుకే ఇక హర్ష తన కోపాన్ని తగ్గించుకుని పైకి లేని నవ్వు నటిస్తూ ఒక నిర్ణయానికి వచ్చిన వాళ్ళ పంతులు గారు చెప్పే మారు మాట్లాడకుండా చేస్తున్నాడు. పెళ్లి కూతురుని మండపం దగ్గరికి తీసుకొస్తున్నప్పుడే అందరిలో అక్కడ గుసగుసలు మొదలయ్యాయి. వెడ్డింగ్ కార్డులో ఉన్నది ఈ పిల్ల కాదుగా, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటూ ఏం జరగబోతుందోనని అందరూ చూస్తూ ఉన్నారు. అందరూ చూస్తూ ఉన్నారు తప్ప ఎవరూ కూడా నోరు విప్పి మాట్లాడే ప్రయత్నం చేయరు. కొంతమంది అడగడానికి ప్రయత్నించారు, కానీ ఎవరికీ మాట బయటకు రాలేదు. దానికి కారణం కొంతమందికి విజయవర్ధన్ గారు అంటే హర్ష వాళ్ళ నాన్నగారంటే ఉన్న భయం ఒకటైతే, మరికొందరికి ఆయన ఏం చేసినా కరెక్ట్గానే చేస్తారన్న నమ్మకం, అలానే గౌరవం కూడా. అక్కడ అంత జరిగినా కూడా అప్పుడు మన హీరో గారు తన ప్రేమించిన అమ్మాయి ఎప్పుడెప్పుడు తన భార్య కాబోతుందా అన్న ఆనందంలో కళ్ళగంటూ ఉండిపోవడంతో అవేమీ పట్టించుకోలేదు. కానీ తర్వాత పెళ్లి కూతురిని చూసి షాక్ అయ్యాడు. పంతులు గారు ఇద్దరి చేత కార్యక్రమాలన్నీ చేయించి హర్ష చేతికి తాళినిచ్చి, ముహూర్త సమయం మించిపోతోంది, భజంత్రీలు భజంత్రీలు అని ఆయన వేదమంత్రాలు చదువుతుండగా హర్ష పెళ్లి కూతురు మెడలో మూడు ముళ్ళు వేసేశాడు.
ఆ తర్వాత పంతులు గారు ఇద్దరి చేత మిగిలిన తంతు పూర్తి చేయించారు. అందరూ కారులో ఇంటికి బయలుదేరారు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒకే కారులో బయలుదేరారు. మరి ఇలా మొదలైన వీళ్ళ ప్రయాణం చివరి వరకు కొనసాగుతుందా లేక మధ్యలోనే ఆగిపోతుందో అనేది చూడాలి మరి. మండపం నుంచి బయలుదేరిన వారందరూ ఇంటికి చేరుకున్నారు. ఇద్దరు ఇంట్లోకి అడుగు పెడుతుండగా ఆ ఇంటి పెద్ద కోడలు పద్మ, ఆగండి ఆగండి అని ఇద్దరికి దిష్టి తీసి బొట్టు పెట్టి ఇద్దరూ ఒకరి పేరు ఒకరు చెప్పుకొని లోపలికి రండి అని చెప్పింది. కానీ అప్పటికే అసహనంగా నుంచున్న హర్ష ఇక సహనం నశించి కోపంగా బాధగా వాళ్ళ అమ్మగారి వైపు చూశాడు. దానితో ఇక సుశీల గారు కూడా ఇద్దరికి ఒకరి పేర్లు ఒకరు తెలియవనుకుని, పద్మ ఇక చాలు, ఈ పెళ్ళి ఎలా జరిగిందో నీకు తెలుసు కదా, ఇక వదిలే అందావిడ. అది కాదత్తయ్య అని ఆవిడ అంటుంటే, చెప్తున్నాగా తల్లి వదిలే అని, కన్నా ఇక మీరు కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళండి అని చెప్పి ఆవిడ కూడా లోపలికి వెళ్ళారు. వెంటనే హర్ష పైకి వెళ్ళిపోతుంటే, కన్నయ్య ఒకసారి ఆగు అని చెప్పి పద్మతో అమ్మాయిని లోపలే తీసుకెళ్ళని చెప్పి వాళ్ళు వెళ్ళాక, కన్నయ్య ఈ అమ్మ మీద నీకు చాలా కోపంగా ఉందని నాకు తెలుసు, కానీ నేనేం చేసినా అది నీ మంచి కోసమే చేస్తాను. నేను నీకు చెప్పాల్సినవన్నీ తర్వాత చెప్తాను, నువ్వు ఇంకేం ఆలోచించకుండా రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి పంపించారు సుశీల గారు. రూమ్లోకి వచ్చిన హర్ష ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళి షవర్ ఆన్ చేసి దాని కింద గోడకు రెండు చేతులు ఆనించి అలానే నుంచుని తన కోపాన్ని బాధని పోగొట్టుకునే పనిలో ఉన్నాడు. వాళ్ళ అమ్మగారిని తలుచుకుంటూ, ఎందుకమ్మా ఇలా చేశావు, నేను ప్రతి విషయం నీతోనే షేర్ చేసుకుంటాను, అలానే నేను చరితకు I love you చెప్పి తను కూడా నా లవ్ని యాక్సెప్ట్ చేసిన నెక్స్ట్ మినిట్ తన్ని దగ్గరికి తీసుకొచ్చి పరిచయం చేశాను. అప్పుడంత ఆనందంగా ఒప్పుకున్న నువ్వు ఇప్పుడు ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి నాకు ఎలా పెళ్లి చేస్తావమ్మా? నీకు చరిత నచ్చుండకపోతే అప్పుడే చెప్పుండాల్సింది కదమ్మా. ఇలా పెళ్లి వరకు తీసుకొచ్చి నన్ను ఎలా మోసం చేయాలనిపించింది నీకు? నువ్వు అప్పుడే చెప్పేసుంటే నేను తను నీకు నచ్చిన విధంగా మార్చుండేవాణ్ణిగా. అప్పుడు చెప్తే నేను ఒప్పుకోనని పెళ్లిపీటల వరకు తీసుకొచ్చి నన్ను లాక్ చేసావా అమ్మా? పెళ్లి చేస్తే వాడే అడ్జస్ట్ అయ్యి కొంచెం ఎక్కువ టైం తీసుకున్నా ఆ అమ్మాయిని యాక్సెప్ట్ చేసేస్తాడు అనుకున్నావు కదా, కానీ అది ఈ జన్మలో జరగదమ్మా అని కోపంగా అనుకుని మళ్ళీ బాధగా, నేను నా బంగారాన్ని నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించానమ్మా. తన క్యారెక్టర్ అండ్ ఆలోచనల్లో నాకు నువ్వే కనిపించావు, అందుకే కదమ్మా నేను తన్ని ఇష్టపడింది. కానీ నువ్వేం చేసావు? నా మొదటి కోరిక అని చెప్పి ఆ అమ్మాయిని చేసుకోపోతే మా అందరికీ దూరం అయిపోతానని చెప్పి ఆ ఒక్క మాటతో నా జీవితాన్ని ఒక్కసారిగా తలకిందులు చేసేశావు. అంతగా ఇష్టపడి ప్రేమించిన అమ్మాయిని మర్చిపోయి ఈ బంధాన్ని యాక్సెప్ట్ చేస్తానని అస్సలు అనుకోకమ్మా, అది జన్మలో జరగదు అని కోపంగా తన చేతి పిడికిలి బిగించి తన ఎదురుగా ఉన్న గోడపై కొట్టాడు. తన చేతి నుంచి రక్తం కారుతున్నా కూడా పట్టించుకోకుండా తన ఆలోచనలు కొనసాగించాడు. హర్ష తన కంట్లో నీళ్లు తిరుగుతుండగా, నువ్వేం చేసినా నా మంచి కోసమే చేస్తావని నాకు తెలుసమ్మా, కానీ నీకు తెలుసో తెలియకుండానో నీ చేతులారా నా జీవితం తలకిందులు చేసేశావు. ఇవి బాధతో వస్తున్న కన్నీళ్ళు కావుమా, నేనెంతో ఇష్టపడే నీ వల్లే నా జీవితం ఇలా అయిందని నా గుండెకైనా గాయం నుండి వస్తున్న కన్నీళ్లు. మనం ప్రపంచంలో అందరికన్నా ఎక్కువగా ఇష్టపడే వారి వల్లనే మనకు నష్టం జరిగితే అది ఇంత బాధగా ఉంటుందని నాకు ఇప్పుడే తెలుస్తోంది.
I hate you మా, I hate you అని తనలో తానే మదన పడుతున్నాడు హర్ష. అసలు పెళ్లిలో అంత జరుగుతుంటే ఈ చరిత ఏమైపోయింది? అసలు ఎక్కడికి మాయమైపోయింది? చరిత తప్పనిసరి పరిస్థితుల్లో బయటికి ఏమైనా వెళ్ళుంటుందా? అందుకే అమ్మ ఈ పెళ్ళి ఆగకూడదని ఆ అమ్మాయిని తీసుకొచ్చి నాకు పెళ్లి చేసేసిందా? ఒకవేళ అదే నిజమైతే అమ్మ పెళ్ళి ఆపేస్తుంది గాని నాకు వేరే అమ్మాయిని ఎవరినో తీసుకొచ్చి ఇప్పటికిప్పుడు పెళ్లి చేయాల్సినంత అవసరం ఏముంది? అసలు ఈ చరిత ఎక్కడికి వెళ్ళిపోయింది? ముందు తనతో మాట్లాడాలి అని వెంటనే బాత్ ఫినిష్ చేసుకుని డ్రెస్అప్ అయి చరిత నెంబర్ కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తోంది. ఈ చరిత మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి ఎక్కడికి వెళ్ళిపోయినట్టు? ఒకవేళ తనకి ఏమైనా అయ్యుంటుందా? అలా అనుకోగానే ఒక్క క్షణం హర్షకు భయం వేసింది. వెంటనే లేదు, తనకేం అయ్యుండదు, నా హార్ట్ ఇంత నార్మల్గా కొట్టుకుంటోందంటే తను బాగానే ఉంటుంది, మరి తను ఎక్కడికి వెళ్ళిపోయింది? ఆ అసలేం అర్థం కావడం లేదు. అమ్మని అడిగితే నిజం చెప్తుందో లేదో తెలియదు. అసలు ఇదంతా కాదు, అమ్మ అడగగానే ఈ పెళ్లి చేసుకోవడానికి ఒప్పేసుకుంది కదా, ముందు తనతో మాట్లాడాలి. అసలు ఏం జరిగిందో ఏంటో తనతోనైనా చెప్పించాలి, చెప్పకపోతే నా స్టైల్లో చెప్పిస్తాను అని అనుకుని అక్కడి నుంచి ఆ అమ్మాయి ఏ రూమ్లో ఉందని చూసుకుంటూ వెళ్తున్నాడు హర్ష. హర్ష తనకిష్టం లేకుండానే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తనకిష్టమైన చరిత ఎందుకు కనిపించకుండా పోయిందో తెలియదు. మరి సుశీల గారు ఇంత పట్టుబట్టి మరీ వేరే అమ్మాయిని హర్షకిచ్చి ఎందుకు పెళ్లి చేసినట్టు? ఈ విషయాలన్నీ కూడా మనం ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.